రాష్ట్రంలో అదుపు తప్పుతున్న లా అండ్ ఆర్డర్ నగరంలో నగ్నంగా పడి ఉన్న యువతి మృతదేహం లభ్యం మూడు రోజుల క్రితమే హత్య చేసి పాడేసినట్టు అనుమానిస్తున్న పోలీసులు హైదరాబాద్ రాజేంద్రనగర్ పిఎస్ పరిధిలోని కిస్మత్పుర బ్రిడ్జి కింద లభ్యమైన నగ్నంగా పడి ఉన్న యువతి మృతదేహం యువతి ఒంటిపై దుస్తులు లేకపోవడంతో అత్యాచారం జరిగినట్లు పోలీసులు అనుమానం

మన మహిళకి మన అత్యాచారం కొంచెం దాన్ని క్లోత్స్ లేవు కాబట్టి దాన్ని బట్టి చూస్తే కొంచెం అనుమానంగా ఉంది మహిళా ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఉంటుంది మన మిస్సింగ్ కేసెస్ అట్లా మనం అది వెరిఫై చేస్తాం మన స్టేషన్లో ఉన్న మిస్సింగ్ కేసెస్ అన్నీ వెరిఫై చేస్తున్నాం అదే విధంగా చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫార్మ్ చేసినాము అక్కడ కూడా మిస్సింగ్ కేసెస్ ఏమన్నాయని అనే దాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం అంటే మన లోకల్కి అనిపిస్తుంది అనిపిస్తుంది అట్లా పర్టిక్యులర్గా నేను చెప్పలేము కొంచెం ఫేస్ కూడా కొంచెం డీకంపోజ్గా ఉంది కాబట్టి వెరిఫై చేయాల్సి ఒక త్రీ డేస్ అయి ఉంటుంది చ చనిపోయి మనం క్లూ స్టీమ్ అండ్ డార్క్ స్మార్ట్ వస్తుంది అండ్ ఫింగర్ ప్రింట్ కూడా వచ్చినారు ఆ ఫింగర్ ప్రింట్ తీసుకుని ట్రే త్వరలో ఎవరు ఎవరు దీనికి కారణమని ట్రే చేస్తారు లేడీ కూడా ఇంతవరకు ఐడెంటిఫై కాదు అది కూడా తాగుడు బాటిల్స్ అట్ల ఏమి లేవు అక్కడ తాగుడు బాటిల్స్ కానీ అట్లా ఏమి థ్యాంక్ యూ బై